దగ్గర ఉన్నటువంటి లలితాపీఠం నుంచి ఈ శోభయాత్ర ప్రారంభమవుతుంది. రామ శ్రీరామచంద్రమూర్తి వారి పన్నెండు అడుగుల భారీ విగ్రహంతో ఈ శోభయాత్ర ప్రారంభమవుతుంది. మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు రామనామ జపం ఉంటుంది. నాలుగు గంటల శోభయాత్ర ప్రారంభమవుతుంది. ఈ శోభయాత్ర జమ్మి చెట్టు ప్రారంభమై చిత్తారవీధి కూడలి, వన్ టౌన్ పోలీస్ స్టేషన్, పూల బజార్, మించిన బజార్, కొండారెడ్డి బుర్జు, గోశాల, వివేకానంద సర్కిల్ దగ్గర పక్కన ఉన్నటువంటి రేణుకా ఎల్లమ్మ టెంపుల్ గా పరిసమాప్తం అవుతుంది. అంటే బుధారపేట పోయే రూట్లో మనకు ఆ వంతెన వస్తుంది. అక్కడే లెఫ్ట్ సైడ్ లో ఆర్టీసీ డిపోలో ఉంటుంది. అక్కడ హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమం పాల్గొనాలి. ఈ కార్యక్రమానికి అనంతరం వచ్చిన భక్తాదులందరికీ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి వారు అల్పాహారం ఏర్పాటు చేశారు కనుక యావత్ హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమం పాల్గొస్తున్నారు మనవి. ఈ విషయం మీకు తెలిసింది కనుక మీ చుట్టుపక్కల ఉన్న వారందరికీ మీరు తెలపండి. ఇదే మీకు ఆ రాముని చేసిన సేవ, రామసేవ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మేము ఈ కార్యక్రమానికి వస్తాము అని గట్టిగా జై శ్రీరామ్ అని చెప్పండి.
చూపించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. అందరికి పాంప్లెట్ బిస్కెట్ ఇవ్వండి స్వామి, బిస్కెట్ ఇవ్వండి.
జై జై శ్రీరామ్.
సీతారాముల కళ్యాణ మహోత్సవ సమితి వారు ఈ యొక్క భోగిలో పాల్గొనే వారికి బిస్కెట్లు మరియు చిప్స్ ఇస్తున్నారు, తీసుకోండి.
మహాబలేష్ గారు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బా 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 బా.
రండి సాయి, రండి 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 రండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రండి మీరు రండి. ఏం చేతులు వణుకుతున్నాయి
ఇంకా మొదటి నుంచి ఉండేదే షుగరింగ్ ఉంది, ప్రాబ్లం ఉంది.
అంతేనా? అబ్బా, జై శ్రీరామ్, శ్రీరామ్.
అందరు ఎన్నే ఉన్నారు.
అలాగే మరియు
మామ లేదు, ఎవరు వస్తున్నారు ఇంకా?
జై శ్రీరామ్. ఘోష్ కోదండ స్వామి కూడా విజ్ఞప్తి, వీలైతే ఆ రోజు ఘోష్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను మనసులో. మీరు కనపడిన తర్వాత
గోల్డ్ ఆల్రెడీ మనసులో ఉంది, మన మైండ్లో ఉంది.
ఉంది, కానీ పెద్ద ఆయన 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 ఆజ్ఞ లేనిదే కదలదు. అంటే ఆ స్వామి నీకు నియమించుకోవాలి అంతే. మన దగ్గర నిమిత్త మాత్రం మీరు కానీ నియమం.
రైల్లో బిస్కెట్లు ఇస్తున్నారు.
అవకాశం ఉంటే చూడండి ఆ రాముడి కోసం.
శ్రీరామ శోభాయాత్ర మహాబలేష్ గారి ఆధ్వర్యంలో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సీతారాముల కళ్యాణ వైభోగం కళ్యాణ వైభోగం కమిటీ
సీతారాముల కళ్యాణ కళ్యాణ
రండి రండి.
ఆధ్వర్యంలో కమిటీ ఆధ్వర్యంలో
వైభోగం శోభాయాత్రకు తప్పక తప్పక విచ్చేస్తాం. పాంప్లెట్ ఉంది మా వద్ద. జై శ్రీరామ్ ఉంది ఉంది జై శ్రీరామ్ ఉంది.
ఎనిమిది ఎనిమిది ఇక్కడ ఆరు ఇచ్చేయి, రెండు ఇచ్చేయి, ఈజీగా ఉంటుంది.
జై శ్రీరామ్. చక్కగా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ ట్రైన్లో. అందరికి పంచాలా? రైట్, మీరు తీసుకొని అక్కడ.